శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వశ్యాభిచారాది హోమములు. వశ్యకర్మ ఇతరులను లోబరుచుకొనుట, అభిచారం ద్వేష్యులకు వారికి అపకారం చేయుట, ఉచ్చాటనం పిశాచములు మొదలగు వారి నుండి విడిపించుట. వశ్యకర్మం, అభిచార కర్మం, ఉచ్చాటన కర్మం, నవగ్రహ మఖము మొదట జరిపిన తర్వాతనే కామ్యకర్మములను ఆచరించాలి. లేనిదే కామ్యకర్మములను ఆచరించినా ఫలితం నియ్యవు కనుక కామ్యములకు లక్షహోమ, కోటిహోమ గ్రహ యజ్ఞములను ఆచరించుటకు ముందు వెనుక నాభిచార వశ్యకర్మములను యందు ఒకే ముఖమును 3 పిడిమూరల వ్యాసమును 3 మేఖలలను కలకుండమును నిర్మించాలి. ఈ కర్మములకై సమిధలు, పలాస సమిధలు, తేనె, గోరోచనం, చందనం, అగురు, కుంకుమం వేణితో తడిపినవయు తేనెతోనూ నేతితోనూ తడిపిన బిల్వ ఫలములను కమలములను ప్రశస్తములు. ఇటు 10,000 సమిధలు వేల్చవలెను. వశ్యకర్మాధిక మందు దాని సాంప్రదాయం నెరిగి బిల్వ ఫలాలను పద్మాలను సుమిత్రాయాన ఆప ఔషధయ అను మంత్రంతో హోమం చెయ్యాలి. వశ్యాది కర్మత్రయమునందును గ్రహ ప్రతిష్ఠ చేయ యజమానుడు కుంభజలంతో స్నానం చేసి శుక్ల పుష్పములను శుక్ల వస్త్రములను ధరించవలెను. ఋత్విక్కులకు బ్రాహ్మణులకు బంగారుతో చేసిన కలశసూత్రం, కంఠసూత్రంలో కడియములు, మురుగులు, ఉంగరములు, పవిత్రములు, సన్నని నూతన వస్త్రములు, బంగారుతో అలంకరించిన తెల్లని ఆవులు దానమియ్యాలి. ఇట్లా ఆచరించుటచే వసలు కాని వారిని వసలు చేసుకొనవచ్చును. సర్వశత్రు బలములను లొంగిపోవును. అమిత్రులు మిత్రులగుదురు. విద్వేషంతో చేయు అభిచారక కర్మములందు అన్నీ హస్తమాత్ర భుజములు కలిగి ద్రోణం వంటి ముఖం కలిగిన త్రిభుజాకృతి కుండం కావలను. విప్రులు ఎర్రని వస్త్రాలు, మాల్యాలు, గంధాను లేపనాలు, తలపాకలు ధరించి జపాపుష్పముల వలె వెలుగుచు నరవాహనులై హోమం చెయ్యాలి. వారు యజ్ఞోపవీతం నివీతంగా ధరించి జుట్టు విరేబోసుకొని దుర్మిత్రాస్తస్మై నమః నస్తు ఇత్యాది మంత్రాలను హుంఫట్ ఇత్యాది శబ్దాలతో ముగినట్లు ఉచ్చరిస్తూ యజమానుని శత్రువుకు అశుభం కలగాలని తలంపు కలిగి డేగ ఎముక ముక్కలతో జతపరిచిన సమిధలను ఎడమ చేతిలో పట్టుకుని వేల్చాలి. యజమాన శత్రు ప్రతిరూపాన్ని చేసి ఉంచుకొని సేనాభిచార మంత్రంతో 7 మార్లు మంత్రించిన క్షురంతో ఆ ప్రతిరూపం కత్తిరించి ఆ ముక్కలను కూడా అభిచారక మంత్రంతో వేల్చాలి. కానీ ఈ విధముగా అభిచారక గ్రహోమం శాంతిక పౌష్టికాది కామనలతో చేయి గ్రహయజ్ఞంతో సమాన కాలమున చేయరాదు. ఒకవేళ దాన్నట్లు వేరుగానే చేసినా ఇవి శత్రునాశం మొదలగు దుష్టము క్రూరము అయిన ఐహిక ఫలమునిచ్చినే కాని పారలౌకికంగా శుభం కలిగించకపోగా అశుభమును కలిగించును. కావున ఇహమును పరమునను వాస్తవముకు శుభమును కోరువారు శాంతిక పౌష్టిక గ్రహయజ్ఞంనే ఆచరించాలి. ధనం విషయంలో సాక్ష్యం ఉండియు లోభం చే లేనట్టు నటించి వ్యయం తగినట్లు చేయక కొరత చేయుట చూపక యథాశక్తిగా ఆయుత హోమ, లక్ష హోమ, కోటి హోమములనే మూడు విధములకు గ్రహయజ్ఞాలు చెయ్యాలి. అట్లా ఆచరించిన వాడు పునరావృత్తి రహితమును దుర్లభమగు విష్ణుస్థానం పొందును. సమాహితుడై దీని విన్నను ఇతరులకు వినిపించినను అట్టి వారికి గ్రహపీడ కానీ బంధుజనులకు అరిష్టం కానీ కలగదు. ఈ గ్రహయజ్ఞత్రయ విధానం లిఖించి ఇంటిలో ఉంచుకుంటే అట్టి వారికి బాలురకు అనారోగ్యం కానీ పీడ కానీ ఆ కుటుంబం వారికి రోగం కానీ బంధనం కానీ కలగదు. అందునను లక్షహోమ గ్రహయజ్ఞం అశ్వమేధ యాగ ఫలదం. ఆయుతహోమ నవగ్రహ మఖము ద్వాదశ హవమను శ్రౌతయజ్ఞం చేసినంత ఫలమునిచ్చును. ఈ చెప్పిన గ్రహయజ్ఞ విధానం అంతయు ఉత్సవం చేసిన ఆనందం కలిగించును, సకల కలుషములు హరించును. ప్రాసంగికంగా దీన్ని చదివిన వారు విన్నవారు ఆయురారోగ్యయుక్తులగుదురు, శత్రువులను అణగదొక్కుదురు. ఓం శాంతి శాంతి శాంతి.